Hi friends, good evening all. Welcome to Apoorva vantalu. మందార పూలని మనం రోజు చూస్తూనే ఉంటాం, పూజకి వాడతాము. కానీ దీనితో టీ చేసుకొని తాగటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువ. మనకి ఇవి బాడీలో క్యాన్సర్ రాకుండా హెల్ప్ చేస్తాయి. ఈ మందార పూలతో టీ తీసుకోవటం వల్ల ఏజ్ అనేది కనిపించదండి. స్కిన్, ఫేసు చాలా బ్రైట్గా కనిపిస్తాయి. అలాగే బాడీ హెల్తీగా రన్ అయ్యేలా కూడా ఈ మందార పూల టీ అనేది చేస్తుంది. దీనికోసం నేను రెండు మందార పూలను తీసుకున్నాను. వాటిని ఫస్ట్ నీళ్ళల్లో వాష్ చేసుకుంటున్నాను. వెనకాల తొడిమి ఉంటుంది కదండి, ఆ తొడిమిని మధ్యలో ఉన్నదాన్ని తీసేసి రేకులుగా తీసేసి చక్కగా పక్కన పెట్టుకోండి. రెక్కలు వెడలు తీసుకొని ఇలా రెడీ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఈ టీకి ఒక full glass of water add చేశాను. యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేసేసి ఈ మందార రేకుల్ని దాంట్లో వేసుకోండి. వీటితో టీ చేసుకొని తాగటం వల్ల మనకి బీపీ తగ్గుతుంది. బ్లడ్లో ఉండే ఫ్యాట్ లెవెల్స్ని కూడా ఈ మందార పూల టీ అనేది కంట్రోల్ చేస్తుంది. చూడండి, అలాగా రేకులు వేసుకోవాలి. కలర్ చూసారా ఎంత బాగా మారుతున్నాయో. వెయిట్ లాస్కి కూడా ఈ టీ చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. యాంటీ క్యాన్సర్ అలాగే యాంటీ బ్యాక్టీరియాగా చాలా బాగా పనిచేస్తుంది. డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి ఈ టీకి. ఎలా ఉంటుందని అనుకుంటారేమో మీరు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. లివర్ హెల్దీగా ఉండేలాగా ఈ టీ మెయింటైన్ చేస్తుంది. రెగ్యులర్గా ఈ టీని తీసుకోవటం వల్ల లివర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. మనకి ఆ రేకుల్లో ఉన్న కలర్ అంతా దిగే వరకు కూడా బాయిల్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది. తర్వాత వడగట్టుకోండి. వడగట్టుకున్న వాటర్ని ఒక టేబుల్ స్పూన్ తేనె వేసుకొని ఒక గ్లాస్లోకి వేసేసుకుంటే మనకి చాలా హెల్దీ డ్రింక్ అనేది రెడీ అండి. ఇది కూల్ అయినాక తీసుకుంటే చక్కగా ఐస్ టీ అవుతుంది. కావాలంటే కొంచెం గోరువెచ్చగా అయినా తీసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్దీ డ్రింక్ ఇది మాత్రం. డెఫినెట్గా పిల్లలు కూడా తీసుకోవచ్చండి, అంత హెల్దీ. కొరియన్స్ అట్లాంటి వాళ్ళందరూ కూడా స్కిన్ బాగుండటానికి, హెల్దీగా ఉండటానికి ఈ రేకులు అనేవి ఎండపెట్టుకొని స్టోర్ చేసుకొని తాగుతూ ఉంటారండి, ఇలా టీని ప్రిపేర్ చేసుకొని. Thank you for watching. Bye bye.